పిజ్జా తినడం సడన్గా ఆపి అటూ ఇటూ చూసి ఎదురుగా కూర్చున్న అభయ్తో మాట్లాడడానికి ముందుకి వంగింది. తను చెప్పేది వినడానికి అతను కూడా ముందుకి వంగాడు. డాడీ, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని గుసగుసగా చెప్పింది. వెంటనే తనని తీసుకొని వాష్రూమ్ వైపు వెళ్ళాడు. అక్కడ స్వీటీ షీ రూంలోకి వెళ్లడం అభయ్ని మళ్లీ షాక్కి గురిచేసింది. వెంటనే తను కూడా ఆ రూంలోకి వెళ్ళబోయాడు. ఓ డాడీ, నువ్వేంటి ఇక్కడికి వస్తున్నావు అని స్వీటీ ముఖం మీద తలుపు వేయడంతో అభయ్ అవాక్కయ్యాడు. అతనికి ఏదో పెద్ద తప్పు జరుగుతున్నట్టు అనిపించి వెంటనే వాళ్ల ఫ్యామిలీ డాక్టర్తో మాట్లాడాలని అతని నెంబర్ డయల్ చేసి తన మాటలు ఎవరూ వినకూడదని రిసెప్షన్ ఏరియాకి వచ్చాడు. డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే చెర్రీ బిహేవియర్ గురించి జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అభయ్ చెప్పిందంతా విన్న డాక్టర్, తల్లి లేకుండా పెరగడం వల్ల చెర్రీలో అలాంటి బిహేవియర్ రావడానికి కారణం కావచ్చు. కొంతకాలం వెయిట్ చేసి చూద్దాం. ఒక ముఖ్య విషయం, తనని క్లోజ్గా అబ్జర్వ్ చేయడం మంచిది. పిల్లాడి మనసు గాయపడకుండా జాగ్రత్తగా ట్రీట్ చేస్తే ఇదేమంత పెద్ద సమస్య కాదు అని అన్నాడు. అభయ్ ఫోన్లో మాట్లాడుతుండగా అప్పుడే సమీరా చెర్రీ క్యాబ్ దిగి హోటల్లోకి ఎంటర్ అయ్యారు. అటు తిరిగి ఉన్న అభయ్ని చూసి చెర్రీ వెంటనే అలర్ట్ అయ్యి మెల్లగా అక్కడి నుండి మెట్ల దారి వైపు జారుకున్నాడు. ఆ చిన్నారి గుండె వేగం పెరిగింది. డాడీ చూస్తే ఫినిష్ అయిపోతా అంటూ ఇక ఎక్కడా ఆగకుండా అలా మెట్లు ఎక్కుతూ టాప్ ఫ్లోర్ చేరుకొని ఆపకుండా డోర్పై అదే పనిగా బ్యాంగ్ చేశాడు. స్వీటీ తన వెనకే వస్తుందనుకొని ఏమీ పట్టించుకోకుండా క్యాజువల్గా నడుస్తుంది సమీర. అప్పటిదాకా చెర్రీ ఎక్కడికి వెళ్లాడో తెలియక భయంతో రూంలో అటూ ఇటూ తిరుగుతున్న సన్నీ తలుపు తెరిసి చూశాడు. ఎదురుగా ఆయాసంతో రొప్పుతున్న చెర్రీని చూసి వెంటనే చేయి పట్టుకొని లోపలికి లాగి తలుపేశాడు. డాక్టర్తో మాట్లాడాక సెల్ని జేబులో పెడుతూ ఎంట్రన్స్ వైపు తిరిగిన అభయ్కి సమీర కనిపించింది. ఆమెని చూసి అతనికి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. విసురుగా వెళ్లి సమీర చేతిని వెనక్కి మడిచి ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. అభయ్ శ్వాస సమీర చెంపలకు వేడిగా తాకింది. అభయ్ సడన్గా అలా రియాక్ట్ అవ్వడంతో సమీర షాక్ అయ్యింది. కాని అభయ్ స్పర్శ ఆమెలో ఏదో తెలియని ఫీలింగ్ కలిగించింది. అభయ్ ఆమె కళ్లల్లోకి చూస్తూ, I warn you, stay away from my son అని గట్టిగా అన్నాడు. సమీర కళ్ళు పెద్దవి చేసి భయంగా చూడడంతో అభయ్ పట్టు వదిలాడు. అప్పటికే అక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళిద్దరినీ ఆసక్తిగా చూడడం సమీర గమనించింది. ఆమె చాలా అవమానంతో రగిలిపోయింది. ఏదో అనబోతూ కూతురు ముందు సీన్ చేయకూడదని తమాయించుకుంది. ఏంటి స్వీటీ ఇంకా రావట్లేదు అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసింది. అక్కడ స్వీటీ లేకపోవడంతో గాబరా పడింది.
అటు వస్తున్న స్టాఫ్తో స్వీటీ గురించి ఎంక్వైరీ చేసింది. వారెవరూ తనని చూడలేదని అనడంతో సమీరకు ఒక్క క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. సమీర అంత వరి అవడం చూసి అభయ్ తన కోపాన్ని మర్చిపోయాడు. అక్కడే ఉన్న మేనేజర్ సమీర కూతురు కనిపించడం లేదని చెప్పడంతో ఆ పాపని వెతకమని చెప్పి బయట చూడడానికి ఫ్రంట్ డోర్ తీసుకొని వెళ్లాడు అభయ్. ఇంతలో కూతురి దగ్గర ఫోనుందని సమీరకు గుర్తువచ్చింది. వెంటనే నెంబర్ డయల్ చేసింది. వాష్రూంలో చేతులు డ్రై చేసుకుంటున్న స్వీటీ ఫోన్ ఎత్తింది. స్వీటీ, ఎక్కడికి వెళ్ళిపోయావ్ అని కోపంగా అడిగింది సమీర. నేను వాష్రూంలో ఉన్నాను అని క్యాజువల్గా చెప్పింది స్వీటీ. అక్కడ జరిగిన హడావిడికి సమీరకు సిగ్గనిపించింది. ఏమి ఆలోచించకుండా వెంటనే వాష్రూం వైపు వెళ్లి అప్పుడే బయటికి వస్తున్న స్వీటీ చేయి పట్టుకొని గబగబా ఎవరో తరుముతున్నట్టు లిఫ్ట్ ఎక్కింది. కనుచూపు మేరలో అభయ్ కనిపించడంతో రిలీఫ్గా ఫీలయ్యింది. వెనుక నుండి వారిద్దరినీ చూసిన మేనేజర్ సమీరతో వెళ్తున్న చిన్నారిని ఆమె కూతురని అనుకున్నాడు. కాసేపటికి అక్కడికి వచ్చిన అభయ్తో సమీరగారి కూతురు దొరికింది సార్ అని చెప్పాడు. దాంతో అతను ఆ మేటర్ని పక్కన పెట్టి చెర్రీ కోసం వాష్రూం బయట కాపలా కాశాడు. ఎంతసేపు నిల్చున్నా చెర్రీ బయటికి రాలేదు. లోపల నుండి కూడా ఎటువంటి అలికిడి లేకపోయేసరికి లేడీ స్టాఫ్ని లోపలికి వెళ్లి చెక్ చేయమన్నాడు. వాళ్ళు చెర్రీ అక్కడ లేడని చెప్పడంతో ఒకవేళ సూట్కి వెళ్లాడేమో అని సన్నీకి కాల్ చేశాడు. మరోవైపు చెర్రీని ఎత్తి టేబుల్పై కూర్చోపెట్టాడు సన్నీ. ఎక్కడికి వెళ్ళావ్? మీ డాడీ వస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసు కదా, పైగా నా సెల్ కూడా కనిపించడం లేదు అని అంటుండగా అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఆ రింగ్ చెర్రీ ప్యాంట్ జేబులోంచి రావడంతో సన్నీ స్టన్ అయ్యాడు. వెంటనే చెర్రీ జేబులోంచి సెల్ తీసి చూశాడు. అభయ్ పేరు డిస్ప్లే అవడంతో వెంటనే ఇద్దరూ అటెన్షన్లోకి వచ్చేశారు. తను బయటికి వెళ్లిన సంగతి చెప్పొద్దంటూ సైగ చేశాడు చెర్రీ. సన్నీ నిదానంగా కాల్ అటెండ్ చేశాడు. హే సన్నీ, చెర్రీ రూమ్కి వచ్చాడా అని టెన్షన్గా అడిగాడు అభయ్. సన్నీ గట్టిగా గాలి పీలుస్తూ, అవునన్నయ్య, చెర్రీ ఇక్కడే నాతోనే ఉన్నాడు అని అన్నాడు సన్నీ. అభయ్ కూల్గానే ఉన్నాడని కన్ఫర్మ్ అవ్వడంతో తిరిగి మామూలయ్యాడు చెర్రీ. అంత టెన్షన్లోనూ ఆ పిల్లాడిలో సమీరను కలిసిన ఆనందం అలాగే ఉంది. ఎప్పటికీ ఆమెతో అలా కలిసి ఉంటే బాగుండునని అనుకున్నాడు. సమీరతో కలిసి సూట్కి వచ్చిన స్వీటీ పరిస్థితి కూడా అలానే ఉంది. డాడీతో గడిపిన ఆ ఈవినింగ్ ఆ పాపకి ఎంతో నచ్చింది. ఆ రాత్రి వాళ్ళకిక నిద్ర పట్టలేదు. చెర్రీ ప్రవర్తనకు అభయ్ ఎలా రియాక్ట్ అవుతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.